హల్లెలూయా. మరొకసారి చెప్దాం, హల్లెలూయా. మంచిది. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి రాంబాబు అన్నకు కూడా ప్రత్యేకమైన వందనాలు. ఒక మాట చదువుకుందాం. లూకా సువార్త 15వ అధ్యాయం 7వ వచనం చదవండి. కలుగు సంతోషము కంటే పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. హల్లెలూయా. బేస్ పెట్టుకోవచ్చు. ఈరోజు మనందరం ఎందుకు కూడుకున్నామో మనందరికి తెలిసిందే. నిజంగా మైకేల్, లిడియా వీళ్ళిద్దరూ యవ్వన కాలంలోనే ప్రభువుని గుర్తెరగటం నిజంగా ఎంతో సంతోషం. మామూలుగా వాక్యం చెప్తుంది ఏంటంటే 99 మంది నీతిమంతులను బట్టి కలిగే సంతోషం కంటే ఒక పాపి విషయమై దేవుడంట మారు మనసు పొందే పాపి ఏ విషయమైతే మారు మనసు పొందుతాడో ఆ ఒక్కరిని బట్టి ప్రభు అంట సంతోషిస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మారు మనస్సు అనేది చాలా ప్రాముఖ్యం. ఏంటి? మారు మనసు అనేది చాలా ప్రాముఖ్యం. బాప్తీసానికి ముందు మారు మనస్సు అనేది చాలా ప్రాముఖ్యం, చాలా ప్రాముఖ్యం. వారిని బట్టే దేవుడు సంతోషిస్తాడంట. దేన్ని బట్టి? మారు మనసు. మారు మనసు అంటే ఏంటి? బైబిల్ చెప్తుంది, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మనుషులందరూ పాపులే. పాపులను రక్షించటానికే యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. మారు మనసు అంటే ఏంటంటే, మనం ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక విధాలుగా ఈ లోకంలో వాక్యం చెప్పినట్లుగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబు అనే పాపాల్లో మనం మనకు తెలియకుండానే తెలిసి జీవిస్తాం. తెలిసి మన మనసును చంపుకుని జీవిస్తాం. ఒక్కొక్కసారి తెలియకుండానే జీవిస్తాం. వీటన్నిటిని బట్టి మనం అంతకుముందు లోకంలో ఏముంది? శరీరాశ. ఈ శరీరం ఏమని ఆశిస్తుందంటే రకరకాల ఈ లోకంలో ఉన్న రంగుల్ని, హంగుల్ని ఆశిస్తూ ఉంటుంది.
దేవుని బిడ్డలమైన మనము మారు మనసు పొందుతున్నాం అంటే అర్థం ఏంటంటే వాటికి మనం దూరంగా ఉండాలా, దూరంగా ఉండాలా.
దేవుని బిడ్డలమైన మనము మారు మనసు ఏంటంటే వాటికి మనం దూరంగా ఉండాలి, దూరంగా.
నిజంగా చాలా లక్కీ ఫెలోస్ అని చెప్పాలి వీళ్ళిద్దరు.
చాలా ఇద్దరు సేవకుల కుటుంబంలో పుట్టడం, వాళ్ళే ఆత్మీయ తల్లిదండ్రులు అనేది ఇంకా హల్లెలూయా.
సేవకుల కుటుంబంలో పుట్టడం, వాళ్ళే ఆత్మీయ తల్లిదండ్రులు అవ్వటం అనేది నిజంగా ఇంకా సంతోషం. హల్లెలూయా. ఆ ధన్యత, ఆ కృప అందరికి దొరకదు,
కృప అందరికి దొరకదు,
ఈ బిడ్డలిద్దరికీ దొరుకుతుంది.
దొరుకుతుంది.
అయితే రక్షణ పొందుతున్న మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరిద్దరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మారు మనసు అనుభవంలో మనం నడవాలి.
అయితే పొందుతున్న మనం ఏంటంటే మనం నడవాలి.
ఇంకెక్కడ లోకం అనేది మనం కనిపించకూడదు.
ఎక్కడ లోకం అనేది కనిపించదు.
లోకంలో మనం బ్రతకాలి, లోకంలో మనం తిరగాలి, లోకంలో మనం జీవించాలి.
లోకంలో మనం బ్రతకాలి, తిరగాలి, జీవించాలి.
కానీ లోకం మనలో పనిచేయకూడదు.
కానీ మనలో శరీరాశ, నేత్రాశ, అనేకమైన వాటిని చూడమంటారు.
ఏది? శరీరాశ, నేత్రాశ. ఈ నేత్రం అనేకమైన ఆటల్ని చూడమంటది. అసలు ఈ లోకంలో మనకు ప్రధానమైన శత్రువు ఎవరో తెలుసా?
అసలు ఎవరో తెలుసా?
మన శరీరమే.
శరీరమే.
మన శరీరాన్ని కానీ మనం జయించగలిగితే, ఈ శరీరం అంటది చూడకూడదు చూస్తుంది, ఈ నోరు అంటది మాట్లాడకూడదు మాట్లాడిస్తుంది.
కానీ మనం జయించగలిగితే ఈ శరీరం చూడకూడదు చూస్తుంది, చూడకూడదు మాట్లాడిస్తుంది.
బైబిల్ ఏమో కొన్ని కండిషన్లు పెడుతుంది, మీరు విస్తారమైన మాటలు మాట్లాడకూడదు
కండిషన్ పెడుతుంది, మీరు మాట్లాడకూడదు
అని వాక్యం చెప్తుంటే, మహాజ్ఞానమైనటువంటి సొలొమోను చెప్తా ఉంటే ఈ నోరేం చేస్తుంది?
అని వాక్యం చెప్తా ఉంటే నోరేం చేస్తుంది?
మాట్లాడకూడని మాట్లాడిస్తుంది.
మాట్లాడిస్తుంది.
మారు మనసు అంటే ఏంటంటే దేవుని వాక్యానుసారంగా మనం నడవటం.
మారు మనసు అంటే ఏంటంటే దేవుని
అంతకుముందు ఈ లోకంలో ఆ శరీరాశ, నేత్రాశ అనేవి మన జీవితంలో పనిచేయచ్చు.
ముందు లోకంలో శరీరాశ, అనేవి జీవితంలో పనిచేయచ్చు.
కానీ ఈ రోజు నుంచి మనం మన జీవితంలో ఏమి ఉండకూడదు.
కానీ ఏముండకూడదు.
బాప్తిసం పొందుతున్న వారి జీవితంలో కానీ, పొందిన మన జీవితంలో కానీ శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం పనిచేయకూడదు.
జీవితంలో కానీ, జీవితంలో కానీ కుటుంబం
మనకు తెలుసు ఈ కన్ను ద్వారా ఏ పాపాలకి మనం అవకాశం ఇస్తామో మనకు తెలుసు, అన్నీ వివరించాల్సిన పని లేదు.
ద్వారా ఏ పాపాలకి అవకాశం ఇస్తామో పని లేదు.
వాటి విషయంలో దేవుని ఆత్మ, ఇందాక సేవకులు చెప్పినట్లుగా పరిశుద్ధాత్మ అనే వరం మనం
వాటి విషయంలో దేవుని చెప్పినట్లుగా మనం పొందుతాం.
పొందుతాం. అయితే దానికి లోబడాల.
అయితే లోబడాల.
ఇంకో విషయం తెలుసా?
విషయం తెలుసా?
పరిశుద్ధాత్ముడు మనకు వరంగా ఇవ్వబడినప్పుడు పరిశుద్ధాత్మకు మనం లోబడి జీవిస్తే మన జీవితం చక్కగా దేవుడు ఏ స్థలంలోకైతే మనల్ని పిలిచాడో, ఎక్కడ పిలిచాడంటే బాప్తిసం అంటే దేవునితో కూడా మనం ఉండటానికి పిలిచాడు.
వరంగా ఇవ్వబడినప్పుడు జీవిస్తే జీవితం దేవుడు పిలిచాడు. బాప్తిసం అంటే కూడా
ఎక్కడికి?
అక్కడికి దేవునితో కూడా దగ్గరగా జీవించే అవకాశం మనకి దేవుడు.
దేవునితో కూడా, దేవునికి దగ్గరగా జీవించే గొప్ప అవకాశం మట్టిమైన మనకి దేవుడు అవకాశం ఇచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరదాం.
నిజంగా ఈ ధన్యత, ఈ భాగ్యం లోకంలో అనేక మందికి లేదు.
నిజంగా ధన్యత, భాగ్యం లోకంలో అనేక మందికి లేదు.
దేవుని పిల్లలమైన మనకి అవకాశం ఇచ్చాడు, అందరికి ఇచ్చాడు.
మనకి
మనం దాన్ని ఉపయోగించుకుంటున్నాం.
దాన్ని ఉపయోగించుకుంటున్నాం.
ఆ కృప మనకు దొరికింది.
కృప దొరికింది.
కాబట్టి మారు మనసు అంటే ఏంటంటే ఈ లోకములో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబానికి మనం అవకాశం ఇవ్వకుండా మనం పొందినటువంటి పరిశుద్ధాత్మ అనే వరాన్ని,
మారు మనసు అవకాశం ఇవ్వకుండా పొందినటువంటి వరాన్ని
పరిశుద్ధాత్ముడు ఈ శరీరాశ, నేత్రాశ మనలో పనిచేసినప్పుడు ఆయన మనలో ఉండడు, అసలు అడ్జస్ట్ అవ్వడు.
పరిశుద్ధాత్ముడు శరీరాశ చేసినప్పుడు మనలో అడ్జస్ట్ అవ్వడు.
పాపంతో కుదరదు అని మనం అడ్జస్ట్ అవ్వాలి.
అడ్జస్ట్ అవ్వాలి.
అర్థమైంది ఈ మాట?
అర్థమైంది మాట?
పాపమా నీకు నాకు కుదరదు అని మనకు మనమే అడ్జస్ట్ అవ్వాలి.
నాకు కుదరదు అని మనమే అడ్జస్ట్ అవ్వాలి.
ఈ కన్ను అంటది చూడకూడదు సినిమాలు, చూడకూడని ఫోన్లు అనవసరమైన చూడమంటది.
కన్ను అంటది చూడకూడదు సినిమాలు, చూడకూడని అనవసరమైన చూడమంటది.
చెప్పాలి, ఏం చెప్పాలి మనం?
ఏం చెప్పాలి మనం?
నీకు నాకు కుదరదు అని నువ్వు అడ్జస్ట్ అవ్వాలి.
నాకు కుదరదు, అడ్జస్ట్ అవ్వాలి.
పరిశుద్ధాత్ముడు నువ్వు ఏ పాపం చేసినా ఏది చేసినా పరిశుద్ధాత్ముడు మనలో అడ్జస్ట్ అవ్వడు, అడ్జస్ట్ అవ్వడు.
ఏ పాపం ఏది చేసినా మనలో అడ్జస్ట్ అవ్వడు.
అర్థమవుతుందా?
అర్థమవుతుందా?
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మారు మనస్సు అనుభవంలోనికి మనం నడిపించబడి మనం బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్ముడు అనే వరాన్ని మనం పొందుతాం.
కాబట్టి అనుభవంలోనికి నడిపించబడి పొందినప్పుడు వరాన్ని పొందుతాం.
మారు మనస్సు పొందుతున్న మనం అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉంటుంది.
మారు మనస్సు పొందుతున్న మనం అధ్యాయంలో మాట రాయబడి ఉంటుంది.
42వ వచనం, 42వ వచనం త్వరగా చదవండి.
రెండో వచనం త్వరగా చదవండి.
మీరు అపోస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. అప్పుడు ప్రతి వానికి.
పైన చదువు అక్క, పైన చదువు.
ఇంకనూ అనేక విధములైన మాటలతో మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ.
రైట్ రైట్. మీరు మూర్ఖులైన ఈ తరం వారికి వేరై.
వారికి వేరై పెట్టుకోవాలి.
ఇది గుర్తుపెట్టుకోవాలా. రక్షణ పొందుతున్న ఈ బిడ్డలైనా, రక్షణ పొందిన మనమైనా మూర్ఖులైన ఈ తరం వారికి వేరై.
మనమైన తరం వారికి
అందరిలాగా మన భక్తి,
మన భక్తి,
అందరిలాగా భక్తి అనుకుంటున్న ఆ భక్తిని మనం చేయకూడదు.
అందరిలాగా భక్తిని చేయకూడదు.
మూర్ఖులైన ఈ తరం వారికి వేరై అంటే ఒక ప్రత్యేకమైన జీవితం జీవించాలి.
తరం వారికి ఏమైనా
పేతురు గారు ఆ రోజు వాక్యం చెప్పినప్పుడు 3000 మంది మారు మనసు పొందితే, మారు మనసు పొందిన వారితో చెప్తున్నాడు ఈ మాట, మీరు మూర్ఖులైన ఈ తరం వారికి వేరుగా జీవిస్తే తప్ప
పేతురు గారు ఆ రోజు వాక్యం చెప్పినప్పుడు పొందితే పొందిన వారితో చెప్తున్నాడు ఈ మాట, మూర్ఖులైన జీవిస్తే తప్ప
ప్రభు మిమ్మల్ని అంగీకరించరు. వేరుబాటు జీవితం చెప్పాను కదా, మనుషులతో ఉండాలి కానీ వాళ్ళు చేసినట్లుగా మన క్రియలు ఉండకూడదు.
జీవితం ఉండాలి, చేసినట్లుగా క్రియలు ఎలా ఉండాలంటే బైబిల్లో రాసి ఎలా జీవించాలి, ప్రార్థన చేయాలి, చేయకూడదు,
మన క్రియలు ఎలా ఉండాలంటే బైబిల్లో రాశాడు, మనం ఎలా జీవించాలి, ఎలా ప్రార్థన చేయాలి, ఎలా ప్రార్థన చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా చూడాలి.
ఎలా ఉండాలి, చూడాలి.
మన వివాహం దగ్గర నుంచి మనం చనిపోయిన దాకా అన్ని బైబిల్లో మన కోసం దేవుడు రాసించాడు.
వివాహం దగ్గర నుంచి దేవుడు
అది నువ్వు చదువుకుని దాని ప్రకారం నడవటమే మూర్ఖులైన ఈ తరం వారికి వేరుగా ఉంటాం.
చదువుకుని నడవటమే వారికి వేరుగా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి
కాబట్టి
మూర్ఖులైన ఈ తరం వారికి మనం ఎప్పుడైతే జీవిస్తామో దేవుడికి అంత దగ్గరగా ఉంటాం.
జీవిస్తామో దగ్గరగా ఉంటాం.
నువ్వు వేరవ్వాలి, ఒక ప్రత్యేకించబడాలి, నీ భక్తి ఒక ప్రత్యేకంగా ఉండాలి.
వేరవ్వాలి, ప్రత్యేకించబడాలి, ప్రత్యేకంగా ఉండాలి.
అందరిలాగానే ఆదివారం ఒకరోజే వస్తే కుదరదు, ప్రతి కూటంలో ఉండాలి.
వస్తే కూటంలో ఉండాలి.
ఎక్కడ
ఎక్కడ
మా పాస్టర్ గారు అనేవాడు, నేను కూడా మైకిల్ కంటే ఒక సంవత్సరం తర్వాత రక్షణ పొందినట్టున్నాను.
అనేవాడు
ఇప్పుడు ఎన్నో సంవత్సరం మైకిల్ నీకు? 18. నేను 19కి రక్షణ పొందా, 19వ సంవత్సరంలో నేను రక్షణ పొందా. మా పాస్టర్ గారు అనేవాడు, ఒకరోజు నేను శనివారం కూటం ఆగిపోయా, ఏదో మా బంధువులు ఏదో ముఖ్యమైన కార్యక్రమం అయితే ఆగిపోయా.
అనేవాడు ఆగిపోయాడు. బంధువులు ఆగిపోయాడు.
ఆదివారం రోజు వాక్యంలో మాట్లాడుతూ నాకు గద్దింపు కలిగిన మాట వచ్చింది.
ఆదివారం రోజు వాక్యంలో మాట్లాడుతూ
తర్వాత నేను సేవకుడితో మాట్లాడా, అన్న నేను రాత్రి శనివారం రాలేకపోయాను, ఇది కారణమని నన్ను క్షమించన్నా అని అడిగా.
కారణమని
ఆయన ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడు తెలుసా?
ఆదివారం ఆడవాళ్ళు కూడా వస్తారు, ఖాళీగా ఉంటారు, ఆడవాళ్ళు కూడా వస్తారు, నువ్వు రావటం పెద్ద గొప్ప ఏముందన్నాడు.
ఆడవాళ్ళు కూడా వస్తారు, ఖాళీగా ఉంటారు, గొప్ప ఉందన్న.
ఏందంట?
ఏంటంట,
ఆదివారం అందరు ఖాళీగా ఉంటారు, డ్యూటీలు పనులు అన్నీ మానుకుని వస్తారు, అది సహజమే.
సహజమే.
సోమవారం నుంచి శనివారం దాకా దేవుడు అటెండెన్స్ వస్తాడు.
అటెండెన్స్ వస్తాడు.
నీ సంఘంలో ఏ కూటమైతే ఉంటుందో సోమవారం నుంచి ఏ ప్రార్థన అయినా సరే, కుటుంబ ప్రార్థన అయినా సరే నువ్వు ప్లాన్ చేసుకోవాలా, మిస్ కాకూడదు.
ఉంటుందో ప్రార్థన అయినా సరే నువ్వు ప్లాన్ చేసుకోవాలి, మిస్ కాకూడదు.
అదే వేరుబాటు జీవితం.
జీవితం.
హల్లెలూయా.
హల్లెలూయా.
సోమవారం నుంచి శనివారం దాకా ఏ కూటమైనా సరే మిస్ అవ్వకూడదు. ఆ రోజు నుంచి నాకు ఆబ్సెంట్ లేదు.
ఆప్షన్ లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
సేవకుడు ఆ రోజు నన్ను గద్దించకపోతే నేను అలా క్రమంగా వెళ్ళేవాడిని కాదేమో.
గద్దించకపోతే నేను అలా కాదేమో.
ఇక్కడ ఇంకో విషయం చెప్పి నేను దైవజనులకి సమయాన్ని ఇస్తాను.
సమయాన్ని ఈ రోజుల్లో
ఈ రోజుల్లో మనల్ని పొగిడేవాళ్ళు మనకు అవసరం లేదు.
వాళ్ళు అవసరం లేదు.
మనల్ని ఎవరైతే వాక్యముతో గద్దిస్తారో,
ఇస్తారో,
వాక్యముతో ఎవరైతే మనల్ని హెచ్చరిస్తారో
హెచ్చరిస్తారో
వారిని బట్టే మనం దేవునికి నిజంగా దగ్గరగా జీవిస్తాం.
వారిని బట్టే జీవిస్తాం.
దగ్గరగా జీవించాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా హెచ్చరికనే తీసుకోవాలి.
వాళ్ళు హెచ్చరికని,
హెచ్చరిక లేకపోతే బైబిల్ చెప్తుంది కీర్తనలో, గద్దించటం అంట తైలాభిషేకం.
బైబిల్ చెప్తుంది కీర్తనలో, అభిషేకం
మనకు అభిషేకం కావాలి, అభిషేకం కావాలని గంతులేస్తాం, ఎగురుతాం, అన్నీ చేస్తాం.
అన్ని చేస్తాం,
అది ఉంటుంది, పోద్ది. నీలో నిలిచి ఉండే అభిషేకం ఎప్పుడు వచ్చిందో తెలుసా?
తెలుసా?
ఉపదేశానికి నువ్వు కట్టబడినప్పుడు.
కట్టబడినప్పుడు
దైవజనుడి గద్దింపు, హెచ్చరికను, బైబుల్ చెప్పే హెచ్చరికను, వాక్యము చెప్పే హెచ్చరికను ఎప్పుడైతే తీసుకుంటావో నీలో అభిషేకం, తైలాభిషేకం నిలబడుతుంది.
దైవజనుడి హెచ్చరికను, బైబిల్ చెప్పే హెచ్చరికను, వాక్యం తీసుకుంటావో నీలో అభిషేకం, తైలాభిషేకం.
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు.
గట్టిగా
ఈ రోజుల్లో నేను ఇంకోటి చెప్తాను, మనల్ని చక్కగా మన పేర్లు గొప్ప గొప్పగా మైకుల్లో చెప్తే మనం పొంగిపోయి ఉబ్బిపోయి అలాంటి పరిస్థితులు చాలా కనిపిస్తున్నాయి.
రోజుల్లో మనల్ని చక్కగా పేర్లు మైకుల్లో చెప్తే ఒప్పిపోయి చాలా కనిపిస్తుంది.
చాలామందిని మంచి పని చేసినప్పుడు వాళ్ళని గనపరచాలి,
చాలా మందిని పని చేసినప్పుడు వాళ్ళు కనపరచాలి,
అప్రిషియేట్ చేయాలి.
అప్రిషియేట్ చేయాలి.
కానీ ఇంకో విషయం తెలుసా, బాగా పరిచర్యలో దేవునితో పరిచర్యలో నమ్మకంగా ఉండే వాళ్ళకే ఎక్కువ పనులు చెప్తారు, ఎక్కువగా గద్దిస్తారు.
కానీ ఇంకో విషయం తెలుసా, బాగా పరిచర్యలో దేవునితో పరిచర్యలో ఉండే వాళ్ళు పనులు చెప్తారు, అదే గుర్తుపెట్టు.
అదే గుర్తుపెట్టుకోండి. పొద్దాక మనకే పరిచర్య అప్పగిస్తున్నారేంటి, ఎందుకని నన్నే గద్దిస్తున్నారంటే, ఎవరైతే ఎవరిని గద్దిస్తారో వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ ఉన్నట్టు.
ఉన్నారేంటి, ఎందుకని నన్నే గద్దిస్తున్నారంటే ఎక్కువ ప్రేమ ఉండదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్లో మనం చదివితే చాలా విషయాలు దీనికి సంబంధించి ఉన్నాయి.
చాలా విషయాలు దీనికి సంబంధించి ఉన్నాయి.
చెప్పడానికి సమయం లేదు, నేను సమయం ఇవ్వబోతున్నాను, దైవజనులకి సమయాన్ని అప్పగించబోతున్నాను.
సమయం లేదు, సమయం అయిపోతున్నాను, సమయాన్ని అప్పగించుకోవాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి హెచ్చరిక అనేది మనం అది కొంచెం కష్టమైన, కొంచెం ఇబ్బంది అయినా, అది మనకి కొంచెం వేరే విధమైన పరిస్థితుల్లోకి మనం నడిపించినా సరే ఆ హెచ్చరికను మనం తీసుకోగలిగితే అదే మూర్ఖతరులైన ప్రజలకి వేరవటం అంటే.
కాబట్టి హెచ్చరిక అనేది మనం కష్టమైన, ఇబ్బంది అయినా అది మనకి ఇచ్చినా సరే తీసుకోగలిగితే అదే ప్రజలకి వేరవటం.
బైబుల్ చెప్తుంది అది చేయొద్దు ఇది చేయొద్దు అని చెప్తుంది.
బైబిల్ చెప్తుంది ఇది చేయొద్దని చెప్తుంది.
నువ్వు అది చేయకుండా ఉంటే అది ఎంత కష్టమైనా సరే ఇది వద్దు అని వాక్యం చెప్పినా దైవజనులు చెప్పినా అది వద్దు అంటే అది ఎంత కష్టమైనా సరే తీసి అంటారు చూసా, గోంగర్ల పురుగులాగా అది ఎంత కష్టమైనా తీసి అటు పడేయాలి.
అది ఎంత కష్టమైనా సరే ఇది వద్దు అని వాక్యం వద్దు అంటే కష్టమైనా సరే తీసి కష్టమైనా తీసి అటు పడేయాలి.
అది వద్దంటే
అది వద్దంటే
ఆ పని చెయ్యి అని అన్నారనుకో, ఎంత కష్టమైనా సరే ఆ పనిని మనం చేయాలా.
ఆ పని చెయ్యి అన్నారనుకో, కష్టమైనా సరే ఆ పనిని మనం చేయాలి.
అదే ప్రభువుకి ఇష్టం, అదే మారు మనసు అనుభవం, వేరుబాటు జీవితం.
ప్రభువుకి ఇష్టం. వేరుబాటు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి మాటలు మీ బిడ్డల జీవితంలో మనందరి జీవితంలో నెరవేర్చునుగాక.
దేవుడి మాట.
ఆమేన్.